సార్, ఇప్పటికే అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ జరుగుతూ ఉంది. అసలు ఎంత మేర పనులు ముందుకెళ్ళిన పరిస్థితి కనిపిస్తూ ఉంది? అసలు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మీరు వాడినటువంటి పదం జంగిల్ క్లియరెన్స్ అంటారు చూసారా, అది నిజంగా ఈ ప్రాంతాన్ని షూట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనకి షూట్ చేస్తుంది. ఇక్కడ సచివాలయం, హైకోర్టు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ buildings, అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 జడ్జిల యొక్క బంగ్లాలు ఇవన్నీ కట్టి అనేకమైనటువంటి రోడ్స్ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో శ్మశానం అని ఇంకోటని తను తన మంత్రివర్గం చేత విచ్చల విడిగా ప్రచారం చేపించి ఈ ప్రాంతాన్ని నిజంగా అడవి చేశాడు. ఆటవిక రాజ్యాన్ని పరిపాలించినటువంటి క్రమంలో ఈ పాడు చేసినటువంటి క్రమం ఏదైతే ఆ రోజుల్లో రైతులు అప్పటి ప్రభుత్వాన్ని నమ్మి రాజధాని నిర్మాణానికి తన భూముల్ని ఇచ్చారో ఆ భూముల్ని అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా అక్కడ ఉన్న జంగిల్ క్లియరెన్స్ చేయాల్సినటువంటి ఫలితం వచ్చింది. ఆ 36 కోట్లు 34 కోట్ల రూపాయలు జంగిల్ క్లియరెన్స్కి ఈ ప్రభుత్వం వెచ్చించాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ పాపం జగన్మోహన్ రెడ్డికి తగిలే అతనికి 11 సీట్లకి పరిమితం అయ్యాడు. ఈ రైతుల యొక్క కన్నీటి ధారలో కొట్టుకుపోయాడు. రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని రాజధాని నిర్మాణం చేపట్టేటటువంటి క్రమంలో ప్రభుత్వం కట్టుబడి ఉండటం చేతే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని జంగిల్ క్లియరెన్స్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల యొక్క మరమ్మతుని మళ్ళీ కొనసాగిస్తూ ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా రాజధాని నిర్మాణానికి పూర్తి అనువుగా తయారు చేసేటటువంటి క్రమం జరుగుతుంది. అదే కాదండి, మీరు చూశారు అప్పటి సింగపూర్ కన్సార్టియం కానివ్వండి, ప్రపంచ బ్యాంక్ కానివ్వండి, ఆ రోజుల్లో నవనగరాలతో కూడినటువంటి రాజధానిని రాష్ట్రంలో రాజధాని లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క త్యాగాల్ని గుర్తిస్తూ ఇంటర్నేషనల్ ప్రపంచ స్థాయి ఫెసిలిటీస్తో ప్రజా రాజధానిని నిర్మించాలని తలంపు పెట్టారు. దానికి ఒక్కొక్కళ్ళుగా మళ్ళీ తిరిగి ఏదైతే ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు మీరు గమనించే ఉంటారు, 2 దఫాలుగా ఇప్పటివరకు చర్చలు జరిగాయి. సింగపూర్ కన్సార్టియం కూడా మళ్ళీ తిరిగి తన యొక్క కార్యక్రమాలని తమ సేవలను అందించడానికి ముందుకొచ్చినటువంటి తరుణం. మొన్నటి వరకు గతంలో సచివాలయాన్ని నిర్మాణం జరిగి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో 24 గంటల్లో మంచి కాంక్రీటుతో అక్కడ నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తే ఆ గోతుల్లో మునిగిపోతూ ఉంటే నీళ్ళు వచ్చేసి పాడుపెట్టి అక్కడ ఉన్నటువంటి ఐరను రోడ్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సింగిల్ కరెంట్ వైర్తో సహా ప్రతిదీ వైఎస్ఆర్సిపి నాయకుల యొక్క కార్యకర్తలు, దొంగలు, వారి యొక్క అనుమతితో పోలీసులు కూడా చూసి చూడకుండా ఈ అమరావతిని నాశనం చేశారు. దీన్నంతా కూడా బాగు చేయాలంటే అదేవిధంగా సంక్షేమ ఫలితాలని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో కేంద్రంతోనే కూటమి ప్రభుత్వం జనసేన పార్టీతోనే మరి అదేవిధంగా తన అనుభవాన్ని జోడించినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సరైనటువంటి నిర్ణయాలు చాలా స్పీడ్గా తీసుకుంటా ఉన్నారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
సార్ నమస్తే అండి. మరి దేశవ్యాప్తంగా ఒక ప్రముఖ సంస్థ సీ వాటర్స్ అనే సంస్థ సర్వే చేస్తే ఈరోజు దేశంలో 29 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల్లో ఎవరి పరిపాలన బాగుందనే కార్యక్రమంలో భాగంగా ఇందులో టాప్ 5 పొజిషన్లో చంద్రబాబు నాయుడు గారు ఉండటాన్ని రాష్ట్రానికి సంబంధించిన పౌరుడిగా ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
మేము చాలా సంతోషిస్తూ ఉన్నామండి. అందుకే కదా మళ్ళీ ఇంకొకసారి 93% ఆఫ్ ఓట్స్తో కూటమి పార్టీని గెలిపించాం. ఆ గెలిపించినటువంటి ప్రజాభీష్టం మేరకు ఫలితాలు వస్తూ ఉన్నాయి. మరి సీ ఓటర్స్ సర్వే అనేది నమ్మగలిగినటువంటి సర్వే సంస్థ అని మనందరికీ తెలుసు. 65-70 రోజుల్లోనే ఆంధ్ర రాష్ట్రంలో ఇంతకుముందు 3-4 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రులుగా కొనసాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రులతో పోటీ పడుతూ ఈ 70 రోజుల కాలంలోనే 5వ స్థానంలో బెస్ట్ సీఎంగా మరి నమోదు కాబడ్డారు అని చెప్తే ఆయన గారు నిజంగా 24 గంటలు 18 గంటలు కాదండి, 19-20 గంటలు కూడా పనిచేస్తారనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు అధికారుల్ని, వ్యవస్థల్ని అభివృద్ధి వైపు, సంపద సృష్టి వైపు, ఈ రాష్ట్రాన్ని ఏదైతే అభివృద్ధి పదంలో కొనసాగించాలని చెప్పేసి తన కల ఉంటుందో ఆ కళను నిర్వహించుకుని సాధికారత చేసుకునేటటువంటి క్రమంలో ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగానే అతనికి ఈ సీ ఓటర్స్లో ఒక మంచి స్థానం కలిగింది. రాబోయేటటువంటి కాలంలో చంద్రబాబు నాయుడు గారు సీ ఓటర్ సర్వేలో మొట్టమొదటి సీఎంగా, ఉత్తమ సీఎంగా, గొప్ప సీఎంగా, దార్శకునుడిగా, ఒక విజనరీగా నమోదు కాబడతాడనేటటువంటి విషయంలో మాకెటువంటి సంకోచం కూడా లేదు.